హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా, నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేటు నవంబర్ పద్దెనిమిదో తారీఖు నేను ఢిల్లీలో అవుతున్నాను. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను మన యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. చిన్న వెహికల్స్ నుంచి పెద్ద వెహికల్ వరకు క్వాలిటీ వెహికల్స్ ఉంటే నేను మన యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్గా అయితే చూస్తూ ఉండండి. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే ఇప్పిస్తా ఉంటాను. వచ్చిన వాళ్ళకు కూడా ఇప్పిస్తా ఉంటాను, రాని వాళ్ళకు కూడా నేను ఇటు మూడు రాష్ట్రాలకు, కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ, ఇటు మూడు రాష్ట్రాలకు చాలా వెహికల్స్ అంటే చాలా వెహికల్స్ కంటైనర్ ద్వారా అయితే పంపించాను. మా వీడియోస్ కొత్త చూసే వాళ్ళు పాత వీడియోస్ అయితే చూడండి, ఒక ఐడియా వస్తుంది. ఎలా సర్వీస్ చేస్తున్నాను, ఏ క్వాలిటీ ఇప్పిస్తున్నాను, ఏ బడ్జెట్ లో ఇప్పిస్తున్నాను అనేది ఒక ఐడియా వస్తుంది. అన్న పేరు వచ్చేసి రాంబాబు, అన్నది ఊరు వచ్చేసి నెల్లూరు, ఆంధ్రప్రదేశ్. ఈ వెహికల్ వచ్చేసి నేను అన్న వాళ్ళ ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి, నా దగ్గర అన్న వాళ్ళు తీసుకోవడం వచ్చేసి ఇది ఐదో వెహికల్. ఫస్ట్ అయితే నేను ఒక ఎర్టిగా అయితే నేను పంపించాను. రెండో వెహికల్ వచ్చేసి మన ఎక్స్యూ ఫైవ్ హండ్రెడ్ అయితే పంపించాను. తర్వాత సారీ రెండో వెహికల్ వచ్చేసి సియాజ్ అయితే పంపించాను. మూడో వెహికల్ అయితే ఎక్స్యూ ఫైవ్ హండ్రెడ్ అయితే పంపించాను. నాలుగో వెహికల్ అయితే స్విఫ్ట్ డిజైర్ ఆటోమేటిక్ అయితే పంపించాను. ఇది ఐదో వెహికల్. ఇది కూడా మన యూట్యూబ్ మన యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టడం అయితే జరిగింది. మన యూట్యూబ్ ఛానల్ చూసి అన్న వాళ్ళు అయితే నాకైతే ఫోన్ ఫోన్ అయితే చేసినారు. అన్న వాళ్ళు అయితే తీసేసుకున్నారు. అన్న అన్న వాళ్ళు వచ్చేసి ఫుల్ పేమెంట్ అయితే చేసినారు. అన్న పేరు మీద ఎన్ఓసి అప్లై చేసి ఈ వెహికల్ వచ్చేసి నేను అన్న వాళ్ళు అయితే యాక్సెసరీస్ అయితే దగ్గరుండి చేయించి నేను కంటైనర్ అయితే పంపుతాను. అన్న వాళ్ళు అయితే మాడిఫై అయితే చేయించుకుంటున్నారు ఇక్కడ ఢిల్లీలో. ఈ వెహికల్ వచ్చేసి అన్న వాళ్ళు వచ్చేసి front bumper, back bumper, C N G ఇక్కడ ఫిట్టింగ్ అయితే చేయించుకున్నారు. అది ఫ్రంట్ బంపర్, బ్యాక్ బంపర్ కూడా నేను తెప్పించి అయితే పెట్టినాను. ఫిట్టింగ్ చేపించి దానికి పెయింట్ చేయించి సిఎన్జి ఫిట్టింగ్ చేయించి నేను ఈ వెహికల్ వచ్చేసి నేను కంటైనర్ అయితే పంపిస్తా ఉన్నాను. అన్న వాళ్ళు ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి ఫ్రంట్ గ్లాస్ కాంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్తో పాటు గ్లాస్ ఉన్నాయి, షోరూమ్తో పాటు డోర్ ఉన్నాయి. ఫ్రంట్ బానెట్, డోర్లు, డిక్కి మొత్తం మన కంపెనీ బేస్తో అయితే ఉన్నాయి. నాలుగు టైర్లు వచ్చి సీల్ టైర్లు అయితే ఉన్నాయి. రీడింగ్ చూసుకున్నట్లయితే ఎనభై మూడు వేలు. గేర్లు చూసుకున్నట్లయితే మాన్యువల్, డీజిల్ వర్షన్. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చేసి నాలుగు power window, power steering, central lock, A C ఇవన్నీ వచ్చేసి వర్కింగ్ అయితే ఉన్నాయి. ఇది ఆండ్రాయిడ్ కూడా, ఇది ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఇక్కడ ఢిల్లీలోనే ఏజీ అయితే పెట్టినారు. ఈ వెహికల్ ఢిల్లీలో ఎవరి దగ్గర అయితే ఎవరి దగ్గర అయితే ఉందో ఆ వాళ్ళు అయితే ఆండ్రాయిడ్ అయితే ఫిట్టింగ్ అయితే చేపించి పెట్టినారు. బండి చాలా అంటే చాలా బాగుంది. కలర్ చూసుకున్నట్లయితే blue colour, Toyota Etios V X రెండు వేల పదకొండు సెకండ్ ఓనర్, వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ ఉంది. ప్రైస్ ఇక్కడ ఢిల్లీలో అన్న వాళ్ళకి నేను తీసుకోవడం వచ్చేసి ఎన్ఓసి, నా కమిషను, కంటైనర్ చార్జెస్ టోటల్ కలుపుని నెల్లూరుకి అయితే అన్న వాళ్ళకి అయితే డెలివరీ అయితే ఇవ్వాలా. రెండు లక్షలకైతే నేను మాట్లాడుకున్నాను. రెండు లక్షలకు అన్న వాళ్ళకి టోటల్ అయితే డెలివరీ ఇవ్వాలా. ఎన్ఓసి ఎన్ఓసి నా కమిషన్, కంటైనర్ చార్జెస్ టోటల్ కలుపుని రెండు లక్షలకైతే అన్న వాళ్ళకైతే నేను ఇప్పించేసినాను. ఈ వెహికల్ వచ్చేసి నేను దగ్గరుండి నేను అన్న వాళ్ళకు front bumper, back bumper, C N G fitting చేయించి, ఎందుకంటే టూ డేస్ అయితే పడుతుంది. ఎందుకంటే పెయింటింగ్ పెయింటింగే painting front bumper, back bumper painting చేయించి చేపియాలంటే కూడా ఒక రోజు అయితే పడుతుంది. సిఎన్జి అయితే ఒక రోజు అయితే టైం పడుతుంది. టూ డేస్ నా దగ్గర పెట్టుకుని ఈ వెహికల్ దగ్గర ఉండి నేను చేయించి వెహికల్కి వచ్చేసి నేను కంటైనర్ అయితే పంపిస్తాను.
ఈ వెహికల్ వచ్చేసి ప్రస్తుతం ఢిల్లీలో అవుతుంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో వాళ్ళ పేరు మీద నేను ఎన్ఓసి ఇస్తాను, ఇన్వాయిస్ ఇస్తాను. ఈ వెహికల్కి సంబంధించిన డాక్యుమెంట్స్ అనేది ఇస్తాను. ట్రాన్స్ఫర్ అనేది మీరు మీరు చేసుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ వాళ్ళకి వచ్చేసి ఫైనాన్స్ అనేది రాదు. మీ పేరు మీద ట్రాన్స్ఫర్ అయిన తర్వాత ఫైనాన్స్ అనేది వస్తుంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో ఇక్కడ ఢిల్లీలో ఫుల్ పేమెంట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ఫుల్ పేమెంట్ చేసిన తర్వాత మీ ఆధార్ కార్డు మీద ఎన్ఓసి అప్లై చేసి ఈ వెహికల్ వచ్చేసి నేను కంటైనర్ కావాలంటే కంటైనర్, బై రోడ్ కావాలంటే బై రోడ్ అయితే పంపిస్తాను. నాలుగు టైర్లు వచ్చేసి సిల్ టైర్ అయితే ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ కానీ బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్తో పట్టిన గ్లాస్ ఉన్నాయి, షోరూమ్తో పట్టిన డోర్ ఉన్నాయి. ఫ్రంట్ బానెట్, డోర్లు, డిక్కి మొత్తం మన కంపెనీ పేస్ట్ అయితే ఉన్నాయి. ఎక్కడ కానీ ఆయిల్ లీకేజ్ అనేది లేదు, ఎక్కడ కానీ రస్టింగ్ అనేది లేదు. మొత్తం చెక్ చేసిన తర్వాతనే మన మన యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టడం అనేది జరుగుతుంది. ప్రైస్ తక్కువ ఉండి క్వాలిటీ బాగుంటేనే నేను వీడియోస్ అయితే తీస్తా ఉన్నాను. ఈ వెహికల్ కూడా చాలా రీజనబుల్ అయితే ఉంది. ఈ వెహికల్ ఇంట్రెస్ట్ వాళ్ళు నా నెంబర్ ఫోన్ చేసినారంటే నేను ఫైనల్ ప్రైస్ అనేది చెప్పేస్తాను. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చేసి నాలుగు power window, power steering, central system, A C, two air bag, steering control ఇవన్నీ వచ్చేసి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. కలర్ చూసుకున్నట్లయితే వైట్ కలర్, నాలుగు సీల్ టైర్లు అయితే ఉన్నాయి. ప్రైస్ ఇక్కడ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి Ford Ford Aspire trend plus రెండు వేల పదహైదు మ్యానుఫ్యాక్చర్, రెండు వేల పదహారు రిజిస్ట్రేషన్, సింగిల్ ఓనర్ వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే ఎనభై రెండు వేలు. గేర్లు వచ్చేసి మాన్యువల్, డీజిల్ వర్షన్. ప్రైస్ ఇక్కడ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి రెండు లక్షల అరవై వేలు అయితే చెప్తున్నారు. రెండు లక్షల అరవై వేలు అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, దీనిలో కొద్ది మటుకైతే బాగుంటుంది. ఇంట్రెస్ట్ నాలు నా నెంబర్ ఫోన్ చేసినారంటే నేను ఫైనల్ ప్రైస్ అనేది చెప్పేస్తాను. సరే ఫ్రెండ్స్, రెండు వెహికల్స్ అయితే నేను చూపిస్తాను చూడండి ఒకసారి. చాలా బాగున్నాయి రెండు వెహికల్స్ అయితే, చాలా అంటే చాలా క్వాలిటీ అయితే ఉన్నాయి. ఈ వెహికల్ డెలివరీ తీసుకుని వెళ్తున్నాను. ఈ వెహికల్ వచ్చేసి ఇంట్రెస్ట్ వాళ్ళు నా నెంబర్కి ఫోన్ చేసినారంటే నేను ఫైనల్ ప్రైస్ అనేది చెప్పేస్తాను. చూడండి. ఈ వెహికల్ కూడా చాలా అంటే చాలా బాగుంది, బ్లూ కలర్. ఇది మన యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టడం అయితే జరిగింది. నాలుగు టైర్లు వచ్చేసి సిల్ టైర్ సిల్ టైర్లు అయితే ఉన్నాయి. ఇంజన్ గేర్ బాక్స్ మొత్తం సీల్డ్ ఉంది. ఒకసారి అయితే నేను తీసి చూపిస్తాను చూడండి. బాగుంది చూసుకోవచ్చు, మొత్తం షీల్డ్ ఉంది. ఎక్కడే కానీ ఆయిల్ లీకేజ్ అనేది లేదు. ఈ వెహికల్ వచ్చి మాడిఫై అయితే చేయించాలా. ఆల్రెడీ నేను తెప్పించి పెట్టినాను. ఫ్రంట్ బంపర్, బ్యాక్ బంపర్ దానికి పెయింట్ వేసి నేను ఫిట్టింగ్ చేపించి, సిఎన్జి ఫిట్టింగ్ చేపించి కూడా మొత్తం నేను కంటైనర్కి అయితే పంపిస్తాను. ఈ వెహికల్ చాలా క్వాలిటీ ఉంది. ఆల్రెడీ మన యూట్యూబ్లో అయితే పెట్టడం అయితే జరిగింది ఈ వెహికల్. వీడియో అయితే నేను ఫాస్ట్ అయితే తీస్తున్నాను, చూసుకోవచ్చు మీరు. ఆండ్రాయిడ్ వచ్చేసి ఇది ఎక్స్ట్రా ఫిట్టింగ్. ఈ వెహికల్ చూసుకున్నట్లయితే ట్రెండ్ ప్లస్, ఇది Ford EcoSport sorry Ford Aspire Trend plus. ఈ వెహికల్ కూడా చాలా బాగుంది, చూసుకోవచ్చు. రీడింగ్ చూసుకున్నట్లయితే ఎనభై రెండు వేలు. ఇది మన running board. Non accident vehicle. మొత్తం చెక్ చేసిన తర్వాతనే మన యూట్యూబ్లో అయితే పెట్టడం అయితే జరుగుతుంది.
సీట్ కవర్లో కూడా ఎటువంటి డ్యామేజ్ అనేది లేదు. సీట్ కవర్లో కూడా ఏపీయడం అయితే అవసరం అయితే లేదు. మీకు ఎవరికైనా యాక్సెసరీస్ కావాలంటే కూడా నేను ఇక్కడ ప్యాక్ చేసి నేను పంపిస్తాను ఢిల్లీ నుంచి. ఎనభై రెండు వేలు రీడింగ్. గేర్లు చూసుకున్నట్లయితే మాన్యువల్. ఎయిర్ బ్యాగ్ వచ్చేసి రెండు వస్తాయి. నాలుగు టైర్లు వచ్చేసి సిల్ టైర్ అయితే ఉన్నాయి. నేను ఒకసారి డిక్కీ కూడా చూపిస్తాను చూడండి. మొత్తం షీల్డ్ ఉంది డిక్కీ. ఎక్కడ కానీ రస్టింగ్ అనేది లేదు. క్వాలిటీ ఉంటేనే మన కస్టమర్లకు అయితే నేను ఇప్పిస్తూ ఉంటాను. కాంగ్యారా భయ్యా? రన్నింగ్ బోర్డు ఇది కొంచెం. సూపర్ బాగుంది. ఇంజన్ గేర్ బాక్స్ మొత్తం సీల్డ్ ఉంది. ఇంకా నేను అండర్ బాడీ రోడ్ మొత్తం చెక్ చేసుకున్నాను. ఎక్కడ కానీ ఆయిల్ లీకేజ్ అనేది లేదు.
ఇది మన బానెట్ యొక్క కంపెనీ పేస్టింగ్.